Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వైఎస్ఆర్ కడపజిల్లా ఒంటిమిట్ట మండలం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా కార్యదర్శి ఓబినేని సుబ్బమ్మ మాట్లాడుతూ రాష్ట్రంలోనే కాక భారతదేశంలోనే అతిపెద్ద మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఒంటిమిట్ట ప్రజానీకం తరపున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ గెలుపునకు సహకరించిన కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాభిమానులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు పత్తి సుబ్బారాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి అతిపెద్ద మెజారిటీ సమర్పించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి, అభిమానులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాకు ఇచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కూటమికి ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు ఆంధ్ర ప్రజల తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో అతను చేసిన ప్రజలకు సేవే ఈ విధంగా మనకు ప్రజలు తీర్పునిచ్చినారు. ఈ జగన్ రెడ్డికి చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం ఇచ్చినారు. ఈ ఆనందము ఈ ఒంటిమిట్ట మండల ప్రజా తరపున రాష్ట్ర మహిళా కార్యదర్శిగా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇంత ఘన విజయం ఇచ్చిన ప్రజలకు, పార్టీ నాయకులకు అందరికీ శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడుకి జై.
ఏమో.